మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో Download చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ ఎంపీ స్థానంలో Brs జెండా ఎగరేస్తామని మాజీ మంత్రి Jagadeesh Reddy అన్నారు. గులాబీ జెండానే తెలంగాణకు శ్రీరామ రక్ష అని తెలిపారు. పూటకో మాట మార్చే పార్టీ Congress అని ప్రజలకు అర్థమైందని Jagadeesh Reddy పేర్కొన్నారు. రుణమాఫీపై మాట మార్చారన్నారు. అన్నదాతలను Congress నిలువునా మోసం చేసిందని ఆరోపించిన Jagadeesh Reddy సీఎం Revanth Reddy బూతులు, అబద్దాలతో కాలం వెల్లదీస్తున్నారని పేర్కొన్నారు. నీళ్లు ఇవ్వలేని దద్దమ్మలు మంత్రులంటూ ఘాటు వ్యాఖ్యలు చేశారు. సాగర్ డ్యాం మీదకు వెళ్లే దమ్ము Congress వాళ్లకు లేదని ఎద్దేవా చేశారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.